క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థుల అభ్యున్నతే లక్ష్యంగా కొనసాగుతున్న శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పదవ తరగతి ఫలితాల్లో విద్యార్థిని విద్యార్థులు ఘన విజయాన్ని కైవసం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నవలాకల్ గార్డెన్లోని శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పదవ తరగతి ఫలితాల సందర్భంగా అభినందన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ సాయిరామ్ English medium high school correspondent Gavini Palendra Jagadish Babu ఆధ్వర్యంలో డాక్టర్ రామాయణ మహేష్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఐదు వందల ఎనభై ఏడు మార్కులు మండల స్థాయిలో టాప్లో నిలిచిన విద్యార్థులను అభినందించారు. మంచి మార్కులే కాదు, క్రమశిక్షణతో ఉన్నత శిఖరాగ్రాలకు ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఆర్ రెస్టారెంట్ వ్యవస్థాపకురాలు రాధారాణి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చదువుకుంటున్నాను. ప్రస్తుతం ఏపీ ఎస్ఎస్సి టెన్త్ రిజల్ట్స్లో నాకు ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. ఇదంతా మా సార్ సహకారం వల్లే సాధ్యమైంది. మా సార్ నాలో ఉన్న ఎంతో టాలెంట్ని బయటికి తీశారు. ఇంతకుముందు నాకు ఎంతో తక్కువ మార్కులు వచ్చాయి, ఫస్ట్లో ఎయిటీస్ నైంటీసే వచ్చాయి. కానీ సార్ యొక్క ప్రోత్సాహం వల్ల నేను ఎన్నో మార్కులు గెయిన్ చేయగలిగాను. అట్లాగే గ్రూప్స్ గ్రూప్స్లో మొత్తం అన్నిట్లో మ్యాథ్స్, సైన్స్, సోషల్లో హండ్రెడ్ సాధించగలిగాను సెంట్. లాంగ్వేజెస్లో తక్కువ అవడం వల్ల కొంచెం మార్క్స్ తక్కువ అయ్యాయి. సార్ నా టార్గెట్ సిక్స్ హండ్రెడ్, కానీ నేను కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల సార్కి అన్ని మార్క్స్ తీసుకురాలేకపోయాను. ఫైవ్ ఎయిటీ సెవెన్ మాత్రమే రీచ్ అవ్వగలిగాను. దానికి కొంచెం సారీ చెప్తున్నాను సార్కి. కానీ పర్లేదు, సార్కి కావాల్సినన్ని మార్కులు తెచ్చానని నేను ఆనందిస్తున్నాను. అట్లాగే సార్ యొక్క స్కూల్లో ఏం చేస్తారంటే ప్రతి ఒక్క పిల్లల్ని వాళ్ళ యొక్క గ్రాస్పింగ్ పవర్ బట్టి వాళ్ళు ఎలా చదవగలరు, ఏ వేలైతే చదవగలరు అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి టీచర్ ఈ టీచర్ని బట్టి ఆ స్టూడెంట్కి తగిన టీచర్ని పెట్టి వాళ్ళని చదివిపిస్తారు. మమ్మల్ని ఏబీసీ బ్యాచ్లుగా విడదీసి ఎవరైతే బాగా చదవగలరో వాళ్ళు ఏలో, ఎవరైతే మీడియం చదవగలరో వాళ్ళు బిలో, ఎవరైతే లోగా చదవగలరో వాళ్ళు సిలో పెట్టి అందరినీ చాలా కష్టపడేటట్టు చేసి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి అసలు స్ట్రెస్సే లేకుండా చాలా ఈజీగా వేలో చదువుకునేటట్టు మా సార్ అంత సహకారం చేశారు. అందుకే కాకుండా మేమంతా సెవెన్కి వస్తుంటే పొద్దున్నే సార్ మాకంటే ముందుగా వచ్చి మాకు ఎంతో సహాయం చేశారు. మాకు ఏ సబ్జెక్ట్లో ఉన్న డౌట్స్ చెప్పేవాళ్ళు. Thank you sir for all this. అట్లాగే మా మేడం రాధారాణి మేడం ఏదైనా మనం రీచ్ అవ్వాలంటే ఒక గోల్ సెట్ చేసుకోవాలని చెప్పింది మేడం. ఆ గోల్ని ఎలా రీచ్ అవ్వాలి, దాన్ని సక్సెస్ రేట్ ఎలా పెంచుకుంటూ పోవాలి, దాంట్లో ఉత్తీర్ణత ఎట్లా సాధించాలి అనేది మేడం చెప్పడం వల్ల నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యి నేర్చుకున్నాను. దానికి కూడా మేడంకి thanks. అట్లాగే టీచర్స్కి, మా పేరెంట్స్కి నాకు సపోర్ట్ చేసినందుకు ఇంతవరకు వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. Thank you.
పేరు బాబు?
K Mithil K Mithil.
Mithil. Mithil.
ఉన్నాను. ఈరోజు వచ్చిన ఏపీఎస్ఎస్సి రిజల్ట్స్లో నాకు ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చాయి. దీని నాకు నేను అనుకున్న మార్క్స్ కన్నా నాకు వచ్చిన మార్క్స్ చాలా తక్కువ. దానికి నేను చేసిన మిస్టేక్స్ వల్లే నేను ఇలా చేసి నాకు ఇలా అన్ని మార్క్స్ వచ్చాయి. హెల్ప్ మేము ఇన్ని మార్క్స్ గెయిన్ చేయడానికి కూడా మాకు బాబు సార్ మాకు ఎంతో హెల్ప్ చేశారు. లెసన్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. Subject wise number of revisions చేసే చేయించారు. ఓవరాల్ సిలబస్ మీద నెంబర్ ఆఫ్ గ్రాండ్ టెస్ట్లు పెట్టారు. ఇలా అంతా చేయడం వల్ల మాకు పబ్లిక్ ఎగ్జామ్స్ అంటే ఉన్న చిన్నపాటి భయం కూడా పోయి మేము అక్కడికి వెళ్ళి ధైర్యంగా ఎగ్జామ్స్ రాసేంత ప్రోత్సహించారు. దానికి బాబు సార్కి చాలా thanks. మేము అనుకున్న target six hundred out of six hundred, కానీ మేము చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మేము ఆ మార్క్స్కి రీచ్ అవ్వలేకపోయాము. దానికి బాధపడుతున్నాను. ఇంకా మా డైరెక్టర్ మేడం గారికి మాకు అన్ని అన్నిసార్లు మోటివేట్ చేస్తారు మాకు మేడం, ఎలాగ రీచ్ అవ్వాలి, ఎలా గోల్ రీచ్ అవ్వాలి అని. దానికి కూడా మేడంకి thanks చెప్తున్నాను. ఇంకా నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, టీచర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ నా thanks.
నమస్కారం. ఈరోజు మన టెన్త్ రిజల్ట్ అనేది ఈరోజు వచ్చింది సాయిరామ్ స్కూల్. ఈ రిజల్ట్లో ఘన విజయం సాధించింది. మనకి ఐదు వందల పైగా మార్కులతోటి మనకున్న పిల్లలందరూ ఐదు వందల పైన మార్కులు అనేది ఎక్కువ, almost all seventy percent reach అయ్యారు. మరి మిగిలిన పిల్లలకు కూడా అదే రేంజ్లో అదే గ్రాఫ్లో అయితే మార్క్స్ అనేవి ఫోర్ ఫిఫ్టీ వచ్చే మార్క్స్ పిల్లలందరికీ. ఈ మార్క్స్ సాధించడానికి పిల్లలతో పాటు సాయిరామ్ స్కూల్ కరస్పాండెంట్ గారు వేసిన టైం టేబుల్ ప్రణాళిక బట్టే నేను చెప్పను. ఒక్కొక్క పిల్లలకి ఇండివిజువల్గా టైం టేబుల్ వేసినప్పుడు ఆ పిల్లల సక్సెస్ అనేది ఈరోజు చూడగలిగాం మనము. అంటే పిల్లలు చదివే విధానంలో నుంచే ప్రతిదీ ఒక ఎగ్జామ్ పెట్టడం దగ్గర నుంచి పిల్లల్లో ఏ పిల్లలు ఏ సబ్జెక్ట్లో ఎలా ఉన్నారు, ఆ టీచర్స్తో మాట్లాడటం కానీ, ఆ టీచర్స్ ఏ సబ్జెక్ట్ టీచర్ పిల్లలకు అవసరమో ఇవన్నీ ఆయన చేయగలిగారు. కాబట్టి ఇంత మంచి రిజల్ట్ అనేది ఈరోజు రాగలిగింది. ఇది ప్రతి పిల్లలు ఎలా ఉందంటే ప్రతి పిల్లలు ఐదు వందల పై మార్కులు రావటం అనేది చాలా ఆనందదాయకము. అంటే మన స్కూల్లో పిల్లలు ఎక్కువ ఆల్మోస్ట్ వాళ్ళు ఐదు వందల మంది పిల్లలు ఐదు వందల మార్కులే వచ్చాయి పిల్లలందరికీ. లీస్ట్ మార్క్స్ వచ్చేటప్పటికి మూడు వందల యాభై పైన అనేది లీస్ట్ మార్క్స్ రావటం అనేది చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి పిల్లల్ని బట్టి వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ని బట్టి టైం టేబుల్ సెట్ చేయటం అనేది ఒక సార్ వల్లే అవ్వగలిగింది. దానికి వచ్చేటప్పుడు పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు. అందులో పేరెంట్స్ సపోర్టింగ్, టీచర్స్ సపోర్టింగ్ వల్లే ఇంత మంచి రిజల్ట్ అనేది మనం సాధించగలిగాము. ఈ సాయిరామ్ స్కూల్ రిజల్ట్ అనేది ప్రతి సంవత్సరం గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. ప్రతి పిల్లల్లో కూడా ఉన్న సృజనాత్మకత తీయగలిగే విషయాలన్నీ సార్ ఒకరే చేయగలుగుతున్నారు. దీనికి నేను సార్కి ముందు హృదయపూర్వకంగా ఇలాంటివి చేయగలుగుతున్నారు కాబట్టి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.
నా పేరు కె.
టెన్త్ క్లాస్లో అత్యంత అత్యధిక మార్కులతో అశోక్ నగర్ నవలాకుల gardens Nellore rural Shri Sairam English medium high school అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకుంది. దీనికి కారణం గమ్యం చేరే వరకు విశ్రమించకండి అంటూ విద్యార్థి లోకానికి సందేశం ఇస్తూ కరస్పాండెంట్ అయినటువంటి జీపీ జగదీష్ బాబు గారు వారి కృషికి నిదర్శనం ఇది. నేను ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటుంటాను. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే ఐదు వందల మార్కులకి పైగా యాభై శాతం రాసినటువంటి వాళ్ళల్లో ఐదు వందల మార్కులకు పైగా ప్రతి ఒక్క విద్యార్థి సాధించడం అనేది అత్యంత అభినందించదగిన విషయం. అటువంటి విద్యా ప్రమాణాలని నిరంతరం పాటిస్తూ రాబోయే తరాల్లో మంచి సివిల్ టాపర్స్ని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని తయారు చేసి మన సమాజానికి అందించే ఆ సంకల్పంతో జగదీష్ బాబు గారు వారి స్టాఫ్ అంతా కూడా చక్కగా విద్యార్థులకి అర్థమయ్యే అర్థమయ్యే విధంగా అన్ని రకాలైనటువంటి ఆ పరీక్ష సంబంధించినటువంటి విశేషాలను తెలియజేస్తూ చక్కగా చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో కూడా Shri Sairam English medium high school పై సంవత్సరం ఈ జిల్లాకే తలమానికంగా అటువంటి ఉన్నత ఉత్తీర్ణతను సాధిస్తుందని ఆశిస్తూ ఈ యొక్క ఈ సంవత్సరం ఉన్నత మార్కుల్ని పొందినటువంటి ఉత్తమమైనటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులను అందజేస్తూ వారి పేరెంట్స్ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ ఇక్కడ ఈ కార్యక్రమంలో కృషి చేసినటువంటి సిబ్బందికి, పాఠశాల, అదేవిధంగా మేడం గారు రాధారాణి గారు ముఖ్యంగా వారి గురించి చెప్పాలి. ఆమె యొక్క తమ బిడ్డల కంటే ఎక్కువగా ఇక్కడ విద్యార్థుల్ని దగ్గర పెట్టుకొని ఈరోజు ఈ మార్కులకి సాకారం కావడానికి ఆమె యొక్క సహకారం మరువరానిది. అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఆశీస్సులు అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం, ఇందుకూరుపేట.